3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
పోయిన వాళ్ళకి 20 గుంటలమ్మా. మరి భార్య భర్తలు ఉండి ఒక్క కొడుకో బిడ్డ ఉన్నోళ్ళకి ఎకరన్నర భూమి. గట్లా అటువంటి చూసినావా, నలుగురు పిల్లలు ఉన్నోళ్ళకు 2 ఎకరాలు, భార్య భర్తలకు 1 ఎకరం, 3 ఎకరాల భూమి. ఆ పాలు పెడతా ఉన్నాడమ్మా రావరా. రాముడో రామన్న రాఘవా రామ రామ. ఊళ్ళో ఉన్న ప్రజలు ఏమంటారు, పాపం శిరసాల రాజు కడప చల్లగుండా మనం బారిపోతా అంటే మనకు మనిషికి 20 గుంటల భూమి ఇచ్చిండురా. పట్టకాయిదాలు పట్టుకున్నారే అమ్మో. పట్టకాయిదాలు పట్టుకొని దబా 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 వెనుకకు మరి రావంగా వాళ్ళ ఇద్దరు కొడుకులు సూర్యశీల రాజు చంద్రశీల రాజు ఎదురుగా అయితే ఉన్నారాట. ఊళ్ళో ఉన్న ప్రజలేమంటారు, వీళ్ళ ముఖం పాడుగాను వీళ్ళ నాయన వేయిన కాడికెళ్ళి పిల్లికి అన్న పిడిచేసిర్రా వీళ్ళు. వీళ్ళ ఇంటి మొఖాన కాకాలిందా గద్దాలిందా, వీడికి ఏమన్నా పిల్లికి పిడిచేసిండా, పిల్లికి బుచ్చమే లంజ కొడుకు. వీళ్ళ నాయన ఎంత మంచోడు రా నాయన. మనిషికి 20 గుంటల భూమి, మనిషికి 20 గుంటల భూమి. అటువంటి మాకందరికి పట్ట చేసి కాగితాలు ఇస్తా. ఇద్దరు కొడుకుల కడపంతా కుట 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 ఉడుకుతుంది. ఇక ముసలి లంజ కొడుకు దేవతల పూజకు మాకు చెప్పకుండా పోయి మళ్ళొచ్చి మా భూమి అంతా వంచుతాండా. ఇంటికైతే రాని వాడు ఎట్లత్తడో ఇంటికాని. ఆ ఇద్దరు కొడుకులమ్మా రారా. ఇంటి ముందర ఇద్దరు కొడుకులు కుర్చీలు వేసుకొని తండ్రి ఏ బాట కత్తని ఎదురు చూస్తా ఉన్నారు. అందరికి పట్టకాయాలు వంచిన తండ్రి ఏలే రాజ్యం వ్యర్థం చేసి భార్య ఉండే మాలకెళ్ళిపోయి భార్య చేతన్నం తినేస్తానా అని. రామ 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 అయ్యో భవనాల మల్ల బేడిగైనా భవనాల
భవనాల మల్ల బేడిగైనా భవనాల.
దబ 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 ఏలే రాజ్యం వ్యర్థం చేసి కుడిపాదం తీసి గలవల్ల పెడతాండు. కుడిపాదం తీసి గలవల్ల పెడతా ఉన్నాడాట.
నాయనా శరశీల రాజా,
ముసలి లంజ కొడక
ఓ లంచ కొడుక, ఏటత్తానవరా?
ఏంద్రా లంజ కొడక? లంజ కొడుకు ఎవర్రా?
నువ్వురా
నీకేం నాశనం కాలవరా? నన్ను ముసలి లంజ కొడుకు అంటాను.
లంజ కొడుక, మా తాతలు సంపాదించిన 780 ఎకరాల భూమి, మంచి మంచి భూమి అంతా మందికి దానం చేసినావు. మరి నా కొడుకులు ఉన్నారు, నా కోడళ్ళు ఉన్నారు, నా కొడుకులను అడగాలి, నా కోడళ్ళని అడగాలి.
నా ఇంట్లోకి రాకు,
నాతో చెప్పినవా, నా తమ్మునితో చెప్పినవా? లంజ కొడుకు ఇంట్లోకి వస్తాను,
నా ఇంట్లోకి రాకు.
నా ఇంట్లోకి రా, కాంటే పో.
ఎవరిరా ఇల్లు?
నాది
నీ పిల్లంగా పిల్లలు బండలు మోసిందా? నువ్వు నీళ్ళు కట్టినావా? నీళ్ళు పట్టినావా? నీ పిల్లం బండలు మోసిందా?
నా పెళ్ళం అరకట్నం తెస్తే నేను కట్టుకున్న ఇల్లు.
ఎవరు నువ్వా?
నీ పిల్లం ఏం తెచ్చిందో అడుగు నీ పిల్లాన్ని.
అవును. ఏ మనిషి,
ఓ
నీ అవగారు ఎన్ని లక్షలు ఇచ్చిర్రే?
నాన్నగారా?
ఇక్కడ బిందె లబ్బర్ లోట,
నాన్నగారు ఇద్దరు బిందె లబ్బర్ లోటు ఇచ్చిర్రు.
లబ్బర్ లోటకి ఐదు ఇల్లు అట.
ఏ 10 లక్షలు ఇచ్చి అయ్యలే.
ఆ 10 లక్షలు మొన్న
నచ్చు తొమ్మిది ఐదు ఏకు.
ఇలా మన పండుగ రోజు 5,000 అని ఇద్దరు నీకు. నీ తాడు దెంప ఏమున్నది? నేను నిన్ను చేసుకోక ముందుకు నీ ఇంట్లో ఆగిట్లా చెప్పేస్తే బోడి తలగల తెలుసా? నేను వచ్చిన కాంచెలే మంగళం మీద మంగళం కట్టినాం.
నీకు
పిచ్చిరాంజ మంగళం కాదు బంగ్లా.
ఏం లేని దానికి ఏతుల్లా వరస అరసోడు బియ్యానికి పొంగుల్లావట.
నేను వచ్చిన కాంచెలే ఇవన్నీ చూడు బంగ్లాలు, ఇవన్నీ చూడు లైట్లు. అప్పటికి సిసి రోడ్ ఉన్నదా? నేను రాకముందు కట్టిదే.
ఏ ఇది వచ్చిన కాంచెలేనా?
నేను వచ్చినాక సిమెంట్ రోడ్
ఓ ఈ అందాల రాసిన ఊసిపోయిన గోసి
సట్టగాల చుట్టమే వచ్చిన నేను తాడు తెంపితే వాడుకావు
ఎందుకు వచ్చిండే? ఏ లంచ పాడక మంచి చంపుతావు.
ఏమైనా బాడుకావు?
కాదయ్యా.
అరే ఇల్లు నాది, సంసారం నాది, నన్ను లంజ కొడుకు అంటాను నువ్వేమనిరా?
లంజ కొడుక మంచి మంచి భూమి అంతా మందికి దానం చేసినారు నువ్వు.
అరే చేస్తారా, నా భూమి నా ఇష్టం.
అది నువ్వు కట్ట చేసి సంపాదించారు, మా తాతలు సంపాదించారు 780 ఎకరాల భూమి.
చెప్పు పట్టుకుని అడక తినాలా మేము?
కాదు మరి
మీ చిప్పా అడక తినాలా?
వారి మీరెన్నడన్నా అడవికి పోయిన వాళ్ళ, మీరెన్నడన్నా పని చేసిన వాళ్ళ, మీరెన్నడన్నా కట్టం చేసిన వాళ్ళ?
ఓ
పాపం 780 ఎకరాల భూమిలా ఆ ప్రజలు ఇచ్చిన ఆ ప్రజలు కష్టం చేస్తేనే వాళ్ళ సొమ్ము తిని వాళ్ళ చెమట కష్టం తిని మనం బతికి పెద్దోళ్ళం అవుతాం. మనం ఎండకు పోయేటోళ్ళం కాదు, కట్టం చేసేటోళ్ళం కాదు. ప్రజలతోటే ప్రపంచం అంటారు రా కొడుకు.
మీరు సాధన అయితే తెలివి కళ్ళు అయితే మీకు మనిషి 12 ఎకరాల భూమి పట్ట చేసిన మిమ్మల్ని వట్టి ఉంచలే. ఈ కాడికి వెళ్ళి మీరు మీ పిల్లలు పోయి ఆ వాళ్ళు ఎట్లా కట్టం చేసుకొని భూమి జాగా దున్నుకొని బతుకుతారో మీరు గట్ల దున్నుకొని బతుకుర్రి.
ఓ నాకు ఇచ్చిన భూమి నాది మొత్తం సౌడు భూమి. ఇగో వీనికి ఇచ్చినావు.
నాది మొత్తం కుక్కముద్ర రాలే, కుక్కముద్ర రాయి భూమి నాది. నాదైతే ఏటికి ఎక్కర రాదు.
పిచ్చిగాడిద కొడక, కుక్క భూమి రా భూమిలో పంట పెడితే తొలగకుండా పండుతుంది.
ఎందుకు
నువ్వేమైనా పెట్టి చూసినా నీ మొక్క ఆ భూమి మొక్కన వేయిందా
తోట పెట్టి చూడాలి ఎంత పంట.
మమ్మల్ని ఓనిచ్చినావు నువ్వు? ఇంత భూమి మొక్క చూడించినా భూమి ఎక్కడ దాక్కున్నా మాకు తెలుసురా.
గట్ల కాదు, నువ్వు
అంటే నువ్వేం పని చేస్తున్నావురా ఇంటికాడుండి?
నువ్వు వెట్టనే పడితే మేము తిననే పడుతుంది.
చదువుడు చదువుడు
రోజు చదువుకే పోడితే రాడితే నువ్వు వెట్టనే పడితే మేము తిననే పడుతుంది.
అవు తినుడే.
ఒక చదువుడే.
చదువుడే మాకేం తెలియదు.
మరి చదువుకి ఎట్లా వస్తానేరా పైసలు?
నువ్వున్నాక మాకేం కొలువే.
అవు.
అంతేనంటావా? సత్యదాకా చదువుకుంటావు బిడ్డ, పెట్టేటోడు ఉంటే సత్యదాకా తింటావు.
తింటాం అంతే.
తింటాడు.
కానీ నువ్వు భూమి ఎందుకు ఇచ్చినావు?
మంచి మంచి భూమి అంతా నువ్వు దానం చేస్తా అంటే ఊళ్ళో ప్రజలందరూ ఏమనుకుంటా పోతాండ్రు? గా సూర్యసేన మహారాజు చంద్రసేన మహారాజు వాళ్ళ తండ్రి ఉన్నప్పుడు దానం చేసిండు, ధర్మం చేసిండు.
వీళ్ళు పిల్లికి పిలిచే వాళ్ళు,
ఇద్దరు కొడుకులు ఎద్దోలు తింటారు, మొద్దోలు అంటాండ్రు.
వీళ్ళు పిల్లికి పిలిచే లంచ కొడుకులు అంటారు.
ఈ పిల్లికి పిడిచేరు కడివేరు లంజ కొడుకులు. ఈ లంజ కొడుకులు మొక్క చూసినా జట్టుతనం అనుకుంటూ పోతారు ఇంటి ముందు చెల్లి
ఆహా
తిడతారు మమ్మల్ని.
ఊళ్ళో ప్రజలందరూ.
కొడుక, ఎంత దూరం పోయినా మంచి మంచి అన్నారు, చెడు చెడే అన్నారు. ఎందుకంటే ఆ భూమి అంతా మనం సచ్చినాడు కొంట పోతామా కొడక?
లంజ కొడుకు నువ్వు మంచి మీ చెడారా?
అరే అట్లా కాదురా, మానవుడు చచ్చిపోయిన నాడు ఒక అత్తే ఒక మంచి పేరు, లేకుంటే ఒక చెడు పేరు. చెడు పేరు సంపాదించుకొని మేము సచ్చినాడు ఏం కొంట పోతావురా? మంచి పేరు సంపాదించుకుని మరణం అయిపోతే ఫలానోడు మంచోడు ఉండని అందరూ అది చెప్తారు. మంచోడు చచ్చిపోతే మరి పిల్లలు మాదకాడికి వెళ్ళి వచ్చి దానం చేసిపోతారు. అదే చెడ్డోడు చచ్చిపోతే వాడు మనుండంగా ఎవరిని వర్షిండ్రా వాడిని ఎందుకు చూడబోయేది అంటారా కొడుకు. మనిషి చచ్చిపోయినాడు కొంటపోయేది ఏమి లేదు. ఆకలి అయినోనికి అన్నం పెట్టినోడే దేవుడు. కొడుక మీకు ఎందుకురా, నేను ఉన్నా కదరా, నేనున్నాక మీకేం బాధరా?
ఇద్దరు కొడుకులు కళ్ళ చూసిన నాయన ఎన్ని రోజులకున్నగా నువ్వే పాడి సంసారం చేస్తాను సంగతి చూద్దామా అని.
మాకు ఏరు పోయాలి. ఏమంటావు కొడుక?
ఏరు ఏరు పోయమంటాడు
ఏరు ఏరు పోయానే,
ఏం లేదు,
ఏరు మీ కొడుకు.
ఏరు పోయానే డాడీ డాడీ
ఏరు పోయాలి, నాది నాకు ఏరు పోయాలి.
ఏందిరా ఇట్లారా?
డాడీ బాపు అయ్యా పిత్తాజీ అబ్బడు చిన్నాపు పెద్దాపు డాడీ డాడీ బాపు డాడీ
ఏ నాది నాకు ఏరు పోయి
అదా ఇసొంటి పిచ్చి లంజ కొడుకులు అయినోని కడపలో అయినోడు పుట్టాడు, అయినోని కడపలో ఇసొంటి పిచ్చి లంజ కొడుకులు పుడతారు.
మాకు ఏరు పోయానే డాడీ. అరే
ఈ పిచ్చి లంజ కొడుకులతోటి అయినోని ఆగురు పోతుంది.
అరే పిచ్చి
అయితే
నీ ఇలువే ఎడ తీసేసినవే బాపు, ఏడవేంది నీ ఇలువే చెప్పు. ఎవ్వాలన్నా నేను అన్నారా? ఎదిరించి మాట్లాడిరా చెప్పు. లాంజా కొడుక మేము పిచ్చి లాంజా కొడుకులవానే?
మంచి మంచి భూమి అయితే మందికి దాని చేస్తా.
పోతారు మీద నీవినా జనమంతా చూసినావు నువ్వు
ఎవరో ఎక్కడ పోసిర్రు? ఎడ పోసిర్రా? ఎక్కడ పోసిర్రు మీరు?
మమ్మల్ని తిడతారు.
మా సోడేందా మా ఊరి
మా సోడేందా మాకు పోయి లంజ కొడుక నీకు నాకు పొత్తేంద్రా ఏమో మా నీలో మేము అట పిచ్చి లంజ కొడుకు అంట, నువ్వు ఆయన లంజ కొడుకువా?
నాది నాకే వాంది వానికే.
ఏ నీది నీకేరా, నీ పేనో నీకే, నా పేనో నాకే. నా పేనో ఈడున్నది.
నా పెట్ట నా పట్టకైదా నాకు
ఏ నా పట్టకాయ నాకు ఈ లంజ కొడుకు ఇయ్యే. ఏ ఇట్రా, ఏ మనిషి ఇట్రా, ఇది నా పెన్నం రా, ఇది నా పెన్నం, నా వైపు ఇది.
అయ్యో రాకపోతే నేను పోతానా? ఇగో మందిని అవుతారు.
ఏ కాకి పూలు గిట్టేస్తానా పిచ్చిదానా?
ఎక్కడో చేయొత్తావు దిక్కుమాలి కూడా. ఎక్కడ పడితే అక్కడనే చేస్తావు. మంది లోకం అనుకుంటారు, ఈడే ఉన్నాడు మొగుడు అదే ఉన్నది పెండ్లం అని లోకం అనుకుంటారు.
అరే వాడు కాదే, వాడు విలువ తిత్తాను
ఏతి తెలియదక్కువాడా?
ఏదైనా లోకానికే పట్టింపు.
ఎక్కడ పడితే అక్కనా చేయసురు.
నిన్నే పూలు గిట్టేస్తానా పిచ్చిదానా? ఇట్లా
కాదు కానీ ఇట్రా దిక్కుమాలవాడ. గీ మామ ముంగట మనం ఏం లొల్లి పెట్టుకున్నాడు, ఏం లొల్లి ఏం
ఏ మన సంసారం పేరుకు రావాలి, ఈ కాని చేరు పడితే మన సంసారం.
లొల్లి కాదే, నేను అట పిచ్చి లంజ కొడుకున్నాం అట మీ ఇద్దరం.
పిచ్చోళ్ళ?
ఇచ్చలేదు మంచి
మరి మీరు పిచ్చిలాంజ కొడుకులు కాకపోతే మంచోళ్ళ?
నీ అవ్వ గీ మందులు అంటే ఆవే నా విలువ తీస్తావే మాయ్.
మీ అవ్వలాంజ మా గండ మీద కన్నదిరా.
ఏ అంటే
ఏ
నా పిచ్చోళ్ళు అనుకున్నా.
అన్నారు
అయ్యే లంజముండ అంటే నన్నానే మా అవ్వ లంజంటు. నీ అవ్వ ఏసి పరత్తి ఏమనుకుంటానో?
అయ్యో అయ్యో, వెళ్ళిపోయిన ఇంట్లో మర్చిపోయిన గుద్దుకున్నట్టున్నాడే.
అరే భూమి పాటి దాచుకుంటా అదే
పాట బాగానే ఉన్నది.
నాయన మాది మా చేరిపోయి.
ఎంత పెట్టుబడి పెడతా అంత ఏర్వై. ఏ ఇట్రా నాడు నాడు కూసో, నిన్ను ముందరి ముందరి తీస్తే నువ్వు ఆగవు, నువ్వు ఆడ కూసో.
అత్తాను అత్తాను.
మాకు ఏరువయ్యా డాడీ.
కొడుకులారా, ఏరు అంటే ఇప్పుడు వయ్యా, మీ పట్టకాయ మీకు ఇవంటే ఇప్పుడు మీకు ఇయ్యా.
ఏరువై ఇచ్చాయి.
ఎందుకంటే మీరు సాతగాని కాదు కొడుకులు. మీ పట్టకాయ మీకు ఇచ్చినాక మీరే వాళ్ళకన్నా అమ్ముకుంటారు. నేనేం చేస్తారా, నా పానం ఉన్నంత వరకు మీ పట్టకాయ మీకు ఇయ్యా, మీకు ఇయ్యాలి ఏరు వయ్యా. మీ అవ్వ ఇప్పుడు ఉత్త మనిషి కాదు, 5 గడియల గర్భవతి. మరి గర్భిణితోటి ఉండంగా ఏ కొడుకులకు ఏరు పోయరాదురా కొడుకు. ఇక 4 నవమాసం అయితే పాలో పటువో బయట పడుతుంది. మీ అవ్వ గర్భాన కొడుకో బిడ్డ పుట్టినాక మీరు అన్నా ఏరు వస్తా, మీరు అనుకున్నా ఏరు వస్తా.
లేదు లేదు, మాకు ఇప్పుడే 20 ఉంటావు, నువ్వు అని ఉండాలి, ఉంటా మేము అని ఉండాలి.
ఆనే మా అవ్వ ఇప్పుడేమైనా దత్తందా? ఆనే
ఏరు వత్తనా?
ఏరువత్తి ఇప్పుడే దత్తందా ఆనే మా అవ్వ?
ఇక గిసొంటి కొడుకులు అయ్యబట్టి తల్లిదండ్రి బాధపడతారు రా కొడుకా.
అవ్వదత్తా నువ్వు దత్తనవా?
ఏరు వస్తే ఇప్పుడు ఏమన్నా అవ్వదత్తన్నా అంటిర్రా కొడుకో, ఓ కొడుకా. మీరు మాసా వెనుకలాడుతన్లా కొడుకా. ఒడి కొడుక సూర్యశీల రాజా, ఓ కొడుకా. మంచి అయితేనేమో ఏమి లేదు కానీ కొడుక, ఒకవేళ ఎవరికన్నా చెడు జరిగేది ఉంటే ఆ ఇంట్లో వాళ్ళు మంచిగా ఉన్నప్పుడు అంటారు రా కొడుక, ఇట్లా గర్భిణి తోటి ఉండంగా ఏ కొడుకులకు ఏరు పోయరాదు, వద్దురా కొడుకులాల వద్దురా అంటే కొడుకులు ఇంటలేరు, కోడళ్ళు ఇంటలేరే అమ్మా.
నువ్వు ఇంకెవడన్నా లేనోడత్తే ఇంకా మాకు ఇచ్చిన భూమి కూడా ఎవరికన్నా దానం చేస్తావు, మా సోడేందో మాకు పోయివన్నవోలే. అప్పటికి ఇప్పటికి అందరూ ఏరు పడతా ఏరు పడతారన్న కోడల్ని ఇయ్యాలన్నా ఏరు పడేదే, రేపున్న ఏడు పడేదేనయ్యా. ఇయ్యాల మా కొడుకుల కోడళ్ళకి ఏరు పోతానన్నాడు కాదు అమ్మా.
పోయి
రాముడా రామన్న రాఘవ రామ రామ, ఆ రాముడా రామన్న రాఘవ రామ రామ. ఇట్లున్న బియ్యం బత్తాలన్నీ చిన్న కొడుకోటి పెద్ద కొడుకోటి వీళ్ళ కోటి వేసుకుంటాను.
ఏదున్నా మూడు వాళ్ళ వీణ,
ఏదున్న మూడు వాళ్ళే అని నేను రెండు వాళ్ళు పెట్టుకొని మీకు చెరొక్క పాలు,
ఏదున్నా మూడు వాళ్ళ వీణ దిగాలి. ఏ నీకెందుకు రెండు వాళ్ళు? మాకు కూడా ఎట్లా పాలు, నువ్వు కూడా కట్టిన ఒక్క పాలే,
మీకు రెండు వాళ్ళు పెట్టి నేను ఒక్క పాలు తీసుకో.
ఒక్క పాలు తీసుకో. అవును,
మీ కాలు రెక్కలు ఉన్నోళ్ళు మీకేమైందిరా కట్టం చేసుకొని బతికటోళ్ళు చేస్తాంరా పని.
ఇవాళ ఇద్దరు పోయి రేపు ముగ్గురం అయితే రేపు నలుగురం అవుతాం.
ఓరి వారి ఓరి తమ్మి, మనం చేస్తాం అవరా పని?
మనం చేసుడు లేదు.
మనం పని చేసి లేదు, ఏమైనా అట్టియే తెల్ల తెల్ల బట్టలు వేసుకొని ఇస్త్రీ
రోడ్ల పని కూడా
నీకు ఊళ్ళోకి పోతే నీకు ఎవడన్నా రమ్మంటే వస్తాడు, చేయమంటే చేస్తాడు, కానీ మాకెవడు చేస్తాడు అంటాళ్ళు.
బట్ట.
కొడుకులారా, ఈ సొంటి కొడుకులు ఉడితరా కొడుకా, ఎన్నాళ్ళకున్న 1000 ఏళ్ళున్న వేరు తప్పదు, 100 ఏళ్ళున్న సావు తప్పదు అన్నారు. ఇప్పటికప్పటికన్నారయ్యా. మరగో అటువంటి ఏనాడు ఏ గండం వచ్చే తెలవకపాయనమ్మా, వచ్చిన గండం సచ్చినా తప్పదు అన్నారు. ఇద్దరు కొడుకుల కాడికెళ్ళి ఉప్పు పప్పు అగో సరందామ కాడికెళ్ళి దినుసులు చేతులు పెట్టిండు. ఎవరి పట్టకాయం వాళ్ళ చేతిలో పెడతండే అమ్మా, ఎవరి పట్టకాయం వాళ్ళ చేతిలో పెట్టి అనుకున్నాడు. అరే రే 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 రే, నా ఇద్దరు కొడుకులు ఒక్క కాడు ఉంటే జుట్లు జుట్లు పట్టుకొని లొల్లి పెట్టుకొని కొట్టుకుంటారా అని. పెద్ద కొడుకేమో మరి ఊరుకు పనబడి రేవుల్లో కొత్త ఇల్లు కడతా ఉన్నాడు ఆట. చిన్న కొడుకేమో ఊరుకు తూర్పు రేవుల్లో కొత్త ఇల్లు కట్టిండు రా. అయ్యో నా కొడుకులు ఎన్నడుకున్నా ఏరు వాడేటోళ్ళే అని కాళ్ళు రెక్కలు ఉండంగా పెద్ద కొడుకేమో ఊరు బయట ఇల్లు కట్టిండు, ఊరుకు పనవడ బాగాన. చిన్న కొడుకేమో ఊరుకు తూర్పు రేవులు ఇల్లు కట్టిండాట. పెద్ద కొడుకును పెద్ద కోడలను అటువంటి చూసినవా వాళ్ళ పాలు కచ్చిన సరందామ పట్టుకొని వాళ్ళని తీసుకొని మరి పాత అటువంటి పనవటి ఇంట్లో పోయి పాలు పొంగిచ్చిండ్లయ్యా.
పనోటింట్లో పోయి పాలు వంగిచ్చి ఒరి కొడుక ఈ విధంగా బతకాలరా కొడుక, మీ 12 ఎకరాల భూమితోటి కట్టం చేసుకొని బతకు అన్నాడు. చిన్న కొడుకును కూడా ఆ విధంగానే పాలు వంగిచ్చి మీ కష్టం మీరు చేసుకొని బతకు అన్నాడు కాదు నా.
ఆ పెద్ద కొడుకు ఇల్లు కట్టించి చిన్న కొడుకు ఇల్లు కట్టించి ఎవరింట్లో వాళ్ళు నుంచిండు. మరి ఎవరింట వాళ్ళు నుంచిండా? మరి పొలం తిన్న కన్న తల్లి చూడు, ఆ తల్లి శకుంతల దేవి గుంట 9 గడియల గర్భవతి, గుంట 9 గడియల గర్భవతి భవనాలలో కన్న తల్లి చూడు చెరువు నిండి అలిగెళ్ళే సమయం అవుతున్నదమ్మా. ఏడేడు మేడల్ల కలియేడు మేడల్లనే అమ్మా. దాసోళ్ళు ఎల్లిపోయి మంత్రసాల తోలు కత్త మంత్రసాలలు ఏరవచ్చు మంత్రచి చిలక వంద చేసిల్లమ్మా. హర హర మహాదేవా ఏల కుమారాజా,
హర దేవా
హర హర మహాదేవా ఏల కుమారాజా,
బాల ఉంటే గడియాల బాల
బాల ఉంటే గడియాల బాల పుయ్యల మావిల్ మల్ల పూతలు పట్టేనా, కాయల మావిల్లే కాతలు పట్టేనా,
పుయలమాయిల్లే కాయల మైల్లే కాదల పట్టేనా ఏ ముందుగా ఊరు కావురు అప్పేనా మిరుగుల వర్షమే వర్షం కురిసేనా పటవాటిలి సుక్కాల నీరా
ఆ బిందు ఊరు మల్ల కావురు కాపేనా, మిరుగుల వర్షాలే వర్షము కురిసేనా, అత్తవాకిలి సుక్కాల నీరా, జల్లు జల్లు నారాల పట్టేనా,
జల్లు జల్లు రాలవడ్డేనా అరకలగుంట జలవెత్తుదే కుండి పీనా నన్నే అందూరా
అరికలు గుంట జలవెత్తూదే, గుడ్డి బిడ్డ వారు నన్నే అందూరు, ముక్కుగుంట జలవెత్తూదే,
ఏలు ముగిడి పీనా నన్నే అందూరు
నోటిగుంట జలవెత్తూదే,
ఎంగిలి పీనా నన్నే అందూరా
నన్నే అందూరు. హరణ దేవా ఏల కుమారాజా, రేపే మా పాయన మా పేరే పాయన,
ఆయన మా పేరే బాయన
మధ్యల బాల బయట పడుతున్నది,
బయట పడుతున్నది
మధ్యల బాల బయట పడుతున్నది.
బయట పడుతున్నది
ఎవరెవరు కళ్ళ చూసేరా, దాసి బిడ్డలు కళ్ళ చూసేరా.
అని కల్లా చూసేనా ఆ దాసి బిడ్డలు ధర్మకాంతాలు ఈ ఆలు కూడా కల్లా చూసేనా చో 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 ఓంకాలరా ఉక్కు తాగుతావా, బఠానీలు బుక్తావా, అంబారు బుక్తావా, పాయ చిక్తావా, చిక్కుబిడ్డ చిక్కు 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 చిక్కు.
కావాలరా? ఉప్పు తాగుతావా, బఠానీలు బుక్తావా, సాంబార్ బుక్తావా, బాయ్ చిక్తావా, చిక్ బిడ్డ చిక్ చిక్. ఓ లంజముండ నీకు లేనే లేవు కాదే.
పాలు నాయన దగ్గర.
ఓ పాలంటున్నావా సెల్లే? నాడు 70 లీటర్ డబ్బా పోసే సెల్లె ముల్కనూరు ఆ నాడే
నాడా నేడా?
నేడు నేడు
70 లీటర్ డబ్బా పోసే సెల్లె ముల్కనూరు కేంద్రానికి. కానీ ఇప్పుడేమైందంటే సెల్లె, మొన్న నెల కింద కొట్టింది చూడు.
మరి ఇప్పుడేమైంది?
వాన వాన.
ఓ వాన పాడవాడా చల్లగా ఈదరగాలతో కొట్టింది చూడు. ఆ వాన ఒక్కొక్క చినుకులు గవ్వలంత గవ్వలంత చినుకులు నా సాతి కొట్టి చల్లగా ఈదరగాలు అత్తే దారి అడ్డ ఇడిచిపోయింది కదా. సెల్లు ఒక్క సుక్కలేదు, సెల్లు ఒక్క బొట్టులేవు, ఎవరు మాగుండే
కన్న తల్లి మూడిగా మూర్చ దాసోళ్ళు కళ్ళ చూచిన రాజా రాజు
అవరకే బాగానే ఉండేనా?
ఎవరు?
అని చెప్తామా అని ఆ దాచిపెట్ల ధర్మకాంతలు.
చాలా శిల్పం నెడియారా శిల్పం సాంగ్ నెడి చేసినాక
ఆనాడు మాత్రం అనగా ఆ తల్లి గర్భస్థాన సక్కని బిడ్డ జన్మించినప్పుడు దాసోళ్ళు కళ్ళ చూసి ఆ దాసోళ్ళు మాత్రం అనగా వెల్లిల్లు సల్లిల్లు వెయ్యిగోళ్ళు వేసి ఇద్దరు దాసోళ్ళు అటువంటి మాత్రం అనగా జాలారి ఉన్న కూర్చున్నవాడి బిడ్డకు తానం పోసిర్రు.
ఏ
బిడ్డకు తానం పోసి తల్లికి తానం పోతున్నారు. బిడ్డని ఎత్తుకొచ్చి తల్లి చేతులు పెడుతున్నారమ్మా. ఓయ్ ఆ తల్లి చూడు శకుంతల దేవి ఆ బిడ్డని ఎత్తుకొని కళ్ళ చూసే వరకు సంబరపడుతుంది, సంతోషపడుతున్నది. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమల కష్టాల పాలు. కనుగుడ్డు కాపతత్త కంటి రెప్ప ఆదుకుంటది, కంటి రెప్ప కాపతత్త కనుగుడ్డు ఆదుకుంటది. ఆ బిడ్డను చూడ ఓత పొడిసేడు పొద్దుకు పొడవంక నాగడికి నాగల వంక కొడవలికి పిడి వంక ఎలిగేడు జ్యోతికి వంకున్నది, కానీ ఆ బిడ్డకు వంక లేదు. షో ఓంద్రా ఓం కావాలరా. ఆనాడు ఆ తల్లి ఆ బిడ్డను ఎత్తుకొని లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి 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 లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి
ఏడవకురా.
శ్రీరామ సిక్కుల్లో లాలి పొన్న సాగర్లే లాలి చో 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 ఓంద్రా శ్రీరామ సిక్కుల్లో లాలి పొన్న కాగర్లే లాలి అవి మారాకవులే లాలి సీతా మెడరిండా లాలి ఉల్లేకు ఉయ్యాల లాలి అమ్మ చీనాయో లాలి ఎంబో సిరడు గొంతు లాలి ఎండి ఉయ్యాల లాలి చో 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 పైసచ్చినడు గొంతు లాలి పైడి ఉయ్యాల లాలి జోలాలి ఆయమ్మ ఆచి ఎడసిన నీ కళ్ళు లాలి ఎండి నీలాలి లాలి.
ఇయ్య పండుకోవ బిడ్డ లాలి పరుపు మెత్తల పైన లాలి.
అందుకోన బిడ్డ లాలి పరుపు మెత్తల పైన లాలి.
ఆనాడు ఆ తల్లి చూడు ఆ బిడ్డని ఎత్తుకోని కుడి సంఖ బావగట్టి కుడి సనవాలు ఇత్తాంది. ఆగో అటువంటి ఎడమ సంఖ బావగట్టి ఎడమ సనవాలు ఇత్తా అంటే మనం ఆగుతాం కానీ కాలం ఆగదు, రోజులు ఆగాయి. రోజులు గడుతూ ఉంటే 10, 11, 21 దినం దగ్గరికి వచ్చింది.
అంటా అంటే దాసులు చూసినావా, మూడొద్దుల తానం పోసింది, ఐదొద్దుల తానం పోసింది, తొమ్మిది వద్దుల తానం పోసింది. మరి 9 రోజుల వరకు రాజుకు బిడ్డ పుట్టిందన్న మంత మతలాగు తెలవకపాయనయ్యా. కత్తిరిగాడ జవాబంది లెక్కలు చేస్తాడు కాదు నావా. రాజు శిరశాల రాజు. అప్పుడు శకుంతలదేవి అన్నది, మరి బిడ్డ దాసులారా, ఇవాళ నాకు 9 వద్దుల కాబట్టి తానం పోసిండ్లు, నా భర్త ఈ వారు కచ్చిరి కాడికి వెళ్ళి ఇంటికి రాలేదు, లెక్కలు చేస్తాడు, లెక్కలు నేను ఉండవచ్చు. మరి కొడుకులకు కోడళ్ళకి ఏరు వాసే, ఆయనకి ఏ లొల్లి ఉన్నదో ఏదవడం ఉన్నదో, ఆయనకి ఎన్ని బాధలు ఉన్నాయో, బిడ్డ పుట్టిందని తెలియలేదు కదా. కచ్చిరి కాడికి వెళ్ళిపోయి బిడ్డ చెప్పిరా పొమ్మన్నది. దాసి బిడ్డలు ధర్మాకాంతలు కాదు నావా.
ఇప్పుడే ఎగిరంగా వెళ్ళిపోయి అటువంటి రాజుతో చెప్పేస్తామని అటువంటి దాసువారి బిడ్డలు చూడవమ్మా. అటువంటి దాసువారి బిడ్డలైనా కొమ్మల పండు ఉన్నది ఉయ్యాలో, కోరికవన్న ఉయ్యాలో.
కొమ్మల పండున్నది ఉయ్యాల, కోరికవన్నట్టునా ఉయ్యాల.
ఓ కొమ్మల పండు ఉన్నది ఉయ్యాలో, కోరికవన్న ఉయ్యాలో.
కొమ్మల పండున్నది ఉయ్యాల, కోరికవన్నట్టునా ఉయ్యాల.
ఓ కొమ్మ వడ్డీ లాగుతే ఉయ్యాలో, కొంగుల పడి దొరుకునే ఉయ్యాలో.
రాయవతి రూపుతే ఉయ్యాల, రాలి కింద పడుతుంది ఉయ్యాల.
ఓ కాయ వడ్డీ రూతే ఉయ్యాలో, రాలి కింద పడుతుంది ఉయ్యాలో.
రాయవతి రూపుతే ఉయ్యాల, రాలి కింద పడుతుంది ఉయ్యాల.
ఆ బాయిలంటా పుల్లది ఉయ్యాలో, బహుశా ఉయ్యాలో.
అయ్యగా పున్నది ఉయ్యాల, కౌంతవన్నట్టునా ఉయ్యాల.
ఓ గాల వేసి లాగుతే ఉయ్యాలో, గడ్డ మీద పడుతుంది ఉయ్యాలో.
గాలవేసి లాగితే ఉయ్యాల, గడ్డ పైన పడుతుంది ఉయ్యాల.
గాల వేసి లాగుతే ఉయ్యాలో, గడ్డ మీద పడుతుంది ఉయ్యాలో.
గాలవేసి లాగితే ఉయ్యాల, గడ్డ పైన పడుతుంది ఉయ్యాల.
ఓ దేవుడంటే దేవుడే ఉయ్యాలో, ఓ మల్లన్నరా ఉయ్యాలో.
దేవుడంటే దేవుడే ఉయ్యాల,
ఓ దేవుడంటే దేవుడే ఉయ్యాలో, రోజుల మల్లన్నరా ఉయ్యాలో.
దేవుడంటే దేవుడే ఉయ్యాల,
ఓ కోరినట్టు వారికి ఉయ్యాలో, కొడుకులిచ్చే దేవుడే ఉయ్యాలో.
కోరుకున్న వారికి ఉయ్యాల, కొడుకులిదే దేవుడు ఉయ్యాల.
ఆ అడిగినట్టు వారికి ఉయ్యాలో, ఆడపిల్లలు ఇస్తడే ఉయ్యాలో.
అడిగినది వారికి ఉయ్యాల, అడవిల్లలు ఇస్తనే ఉయ్యాల.
ఆ రాకున్న వేడికి ఉయ్యాలో, తాను వస్త
రాజున్న బేటికి ఉయ్యాలో వాళ్ళు వస్తా ఉన్నరే ఉయ్యాలో.
రాజు బేడికి వచ్చిన వలపల తిరిగి వందనాలు పెట్టి దాపల తిరిగి దండాలు చేసి దండం దండం నాయన రామోరి, దండం దేశుడవయ్యా రామోరి.
ఏ
బిడ్డ దాసులారా, ఇంట్లో ఉన్న దాసులు కచ్చిరి కాడికి వచ్చిండ్రు.
అయ్యా అయ్యా దండం దండం.
కానీ బిడ్డ, నా భార్య శకుంతలదేవి దగ్గర వెనక 7 దాసుల్లా ముందటి 7 దాసుల్లా కావలి పెట్టిన.
అయ్యా
నా భార్య శకుంతలదేవి శవంగా ఉన్నదా బిడ్డ?
పెట్టినవయ్యా.
లేదయ్యా, నీ భార్య కడుపు లోపల బిడ్డ పుట్టింది, ఆడికి 10 రోజులు అవుతుందయ్యా.
క్షమంగానే ఉన్నది.
బిడ్డ, నా భార్య గర్భాన బిడ్డ పుట్టి 10 రోజులు అవుతుంది, నువ్వు ఇంకే ఇంటికి ఎందుకు అత్తలేవని నీకు మతలావు చెప్తామని వచ్చిండ్లా.
అవునయ్యా.
ఏమిటే ఏమిటే దాసి బిడ్డలారా మీరు నాకెంతటి చక్కని శుభవార్త చెప్పిండ్లు బిడ్డ. ఓ బిడ్డ.